వాళ్ళ కుటుంబం తల్లి చెప్పేది చెప్పేది ఎట్లా అర్థమైతుంది నీకు నువ్వు ఎంతసేపు ఉన్నా నువ్వు వేరే విధంగా ఆలోచించు చెప్పువు ఇంతవా లేదా కట్టి ఎవరనుకున్నావు అసలు గమేంటి గమంట్ ఉంటున్నా అక్కడ లేదు ఒక్కసారి ఎవరికైనా వచ్చిన తర్వాత ఎంపీ కాదు ఎమ్మెల్యే కాదు ముఖ్యమంత్రి

చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి గానీ నువ్వేదో ఊర్లో అందరి ముందర పబ్లిక్ ముందరొచ్చి ఎమ్మెల్యే నువ్వే వచ్చిండొచ్చు మళ్ళీ నువ్వే వచ్చి అడిగిండొచ్చు నువ్వు ఇప్పుడు ఊర్లో అంటే ఒక యాభై మంది వంద మంది ఉంటే రక్స పెడితే పెడితే ಇನ್ನು ಅನ್ನೋಣ ನೀರು ಅಡುಗು ಇಂತವರೂ ಬುಡ್ಡ ರಾಜಶೇಖರ್ ರೆಡ್ಡಿ ಇಟಿಗಾಡಿ ಪುಕೊಳ್ಳೋಣ ಎವೇ ಖಾಲಿ ಮೆಚ್ಚು ಬರ್